హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు మనము ఎంతో టేస్టీగా వెరైటీగా ఆలు బజ్జీలు కరివేపాకుతో కూడా బజ్జీలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను 250 ml కప్పుతోటి 1.25 కప్పు శనగపిండి తీసుకున్నాను. అలాగే 1.5 టేబుల్ స్పూన్ బియ్యపిండి తీసుకున్నాను. ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఒక అర స్పూను కారం వేస్తున్నాను. అలాగే ఒక అర స్పూను వామ్ పొడి వేసుకున్నానండి. వామ్ని కొంచెం పొడిలాగా చేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూను సోడా ఉప్పు వేసుకుంటున్నాను. అది సోడా ఉప్పు వామ్ అండి, ఇది కొంచెం పొడి చేసి పెట్టుకున్నాను. దీన్నంతా మనము కొంచెం మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము ఒకసారి పూర్తిగా. పక్కనే ఆలూను కూడా నేను పూర్తి నీట్గా కడిగి పెట్టుకున్నానండి, మట్టి ఏం లేకుండా. మనం చెక్కు తీయకుండా అలానే మనము దాన్ని స్లైసెస్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని అయితే మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం కలుపుకుందాము. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము. ఈ విధంగా అయితే కలుపుకున్నానండి. ఇది ఇలా అయితే సరిపోతుంది మనం బజ్జీలకి. ఇప్పుడు మనము ఆలూను కూడా స్లైసెస్ చేసుకుందాము. పిండిలో ఉప్పు కారం మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ఈ విధంగా అయితే స్లైసెస్ చేసుకున్నానండి. కరివేపాకు కూడా నీట్గా కడిగి అలా రెమ్మలు రెమ్మలుగా పెట్టుకున్నానండి. ఒక 4 రెమ్మలు అయితే తీసుకున్నాను నేను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇట్లా కరివేపాకుతో మీరు ఎవరైనా బజ్జీలు ట్రై చేస్తుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ బజ్జీలు మనము ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు, లేదా లంచ్ అలా దాంట్లో సైడ్ డిష్గా కూడా చేసుకుని తినొచ్చు అండి. చాలా టేస్టీగా బాగుంటాయి. త్వరగా కూడా అయిపోతాయి మనకి, ఈజీగా ఉంటుంది కూడా చేసుకోవడానికి. ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే మనము ఈవినింగ్ స్నాక్ లాగా చాలా ఎంజాయ్ చేస్తాము.
కొంచెం ఆయిల్ స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నాను కదండి. కొంచెం వేసుకున్నాను ఆయిల్ కూడా నేను, మళ్ళీ మొత్తం కాగిపోతుంది కదా అందుకని. ఈ విధంగా అయితే మనము బజ్జీలన్నీ వేపేసుకుందామండి. వేగుతున్నప్పుడు అటు ఇటు టర్న్ చేసుకుంటూ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. ఫస్ట్ నూనె కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. మొత్తం లోపలంతా కూడా బాగా వేగుతాయండి. ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకోవచ్చు మనము. ఇప్పుడైతే మనము కరివేపాకుతో కూడా వేసుకుందామండి అలాగ బజ్జీలు. ఇలా మొత్తం రెమ్మ రెమ్మని అలాగా మనం పిండిలో ముంచేసేసుకొని అలా వేసేసుకోవడమే. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి, తీసేస్తున్నాను. ఇలాగే మనము అన్ని బజ్జీలు వేసేసుకుందాము. లెంత్ అయిపోతుందని అదంతా చూపించట్లేదండి. ఈ విధంగా మొత్తం వేపేసుకున్నానండి. చూసారు కదా బజ్జీలు ఎలా వచ్చాయో. చక్కగా మనకి ఫంక్షన్స్లో కూడా ఇలాగే పెడతా ఉంటారు కదా. ఆలు పెద్దగా ఉండటం వల్ల మనకి బజ్జీ సైజు ఏ సైజు ఉంటే ఆ సైజు వస్తుందండి. కరివేపాకు కూడా బాగుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆలు బజ్జీలు మనం ఎన్నైనా తినగలుగుతాం, కానీ కరివేపాకుతోవి కొంచెం మనం ఎక్కువ తినలేమండి, కొంచెం వెగట వచ్చేస్తుంది. మొత్తంగా అయితే కరివేపాకుతో చేసుకోవద్దు. మనం మిరపకాయ బజ్జీలు కానీ ఆలు బజ్జీలు కానీ చేసుకుంటున్నప్పుడు ఇవి కూడా ఒక 4 రెమ్మలు అట్లాగా మనం ఇంట్లో వాళ్ళు తినేవాళ్ళ దాన్ని బట్టి వేసుకో తినొచ్చు. టేస్ట్ అయితే కరివేపాకు బజ్జీలు కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా బాగా వేగాయండి. మొత్తం కరివేపాకు కూడా టేస్ట్ బాగా తెలుస్తూ ఉంది. కాకపోతే ఎక్కువ తినలేము కదా కరివేపాకుతోటి, కొంచెం వెగటు వచ్చేస్తుంది. ఈ విధంగా రెండు కలిపి చేసుకుంటే మనము ఎంజాయ్ చేయొచ్చు. Thank you అండి. Thank you for watching.